నమస్కారం. మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియోస్ చేయడం ప్రారంభించాను. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చెయ్యండి. ఏ మంచి పని ప్రారంభించినా దశమి మరియు ఏకాదశుల కోసం ఎదురుచూడటం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా పరిగణించేవారు. ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలేకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. వానకాలం మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. మామూలుగా శరదృతువును యమదంష్ట్రిక, యముడికోర అని అంటారు. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండుగలు పబ్బాలు ఎక్కువ. లంఘనం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. తెలుసుకున్నారు కదా తొలి ఏకాదశి విశిష్టత. ఇంకా ముందు రాబోవు వీడియోస్లతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.